తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
సాధారణంగా మనం చాలా సందర్భాల్లో ఈ మాట వినే ఉంటాం, మరే ఏంట్రా నువ్వు గాడిదలా ఉన్నావు, గాడిదలా పెరుగుతున్నావు, ఏం పని చేయవు అంటూ కూడా చాలామంది తిడుతూ ఉంటారు. కానీ ఏదైతే ఆ పదం వాడతారో గాడిద ఈరోజు అంతరించిపోతున్న జాతుల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సిటీలో కూడా ఎక్కడా కనిపించట్లేదు, పల్లెటూరులో కూడా అక్కడ అక్కడక్కడ ఒకటి ఒకటి ఉంటున్నాయి తప్పితే ఎక్కడా కనిపించని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఈరోజు విశాఖపట్నం నగరంలో ఒక పెద్ద ఆవిడ గాడిద పట్టుకొని తిరుగుతుంది. నిజంగా గాడిదకున్న విలువ కానీ గాడిదకున్న ఇది కానీ తక్కువ కాదు.
హాయ్
నిజంగా ఈరోజు గాడిద పాలతో చాలా వ్యాధులకి నయం అంటూ కూడా ఆవిడ సిటీలో తీసుకొస్తుంది.
హాయ్.
అసలు ఏంటి ఈ గాడిద, ఈ గాడిద కథ ఏంటి? గాడిద బరువులు మాత్రమే కాదు, గాడిద పాలతో కూడా చాలా వ్యాధులు నయమవుతాయని చెప్తుంది పెద్ద ఆవిడ. అసలు ఈ పెద్ద ఆవిడని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి తల్లి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంచిర్యాల, మా తెలంగాణ మంచిర్యాల.
తెలంగాణ మంచిర్యాల నుంచి వచ్చారు. ఇక్కడికి ఎప్పుడు వచ్చారు వైజాగ్?
ఇగో నెల రోజులు అయ్యి వచ్చి.
నెల రోజులు అవుతుంది.
నెల రోజులైతే సింహాచలం కాడ ఉంటా.
ఓకే, ఎక్కడ ఉంటున్నారు మీరు? సింహాచలం దగ్గర ఉంటారు. ఎంతమంది వచ్చారు మీరు?
పది మంది వచ్చాం.
పది మంది. ఎన్ని గాడిదలు తీసుకొచ్చారు?
పది గాడిదలు.
పది గాడిదలు తీసుకొచ్చారు.
సే పాలు అమ్ముతాం, గాడిద పాలు.
దేనికి ఈ గాడిద ఏం చేస్తుందమ్మా?
ఉబ్బసం, ఆయాసం, దగ్గు, రొంప, కఫము, ఆస్మా, గురక, తిముర్లు, వాతము, కాలు నొప్పులు, నడు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ పోతాయి.
అన్నీ పోతాయి.
గ్యాస్ట్రిక్ కూడా పోతుంది.
నిజ నిజంగానే పోతాయా?
నిజంగా పోతుంది, నిజంగా పోతుంది.
నిజంగా పోతాయి. ఇప్పుడు ఎవరికైనా తీసి డైరెక్ట్గా తీసి అమ్మేస్తారా?
డైరెక్ట్ డైరెక్ట్ తీసి ఇచ్చాడు ఎదురే.
డైరెక్ట్గా తీసి అమ్మే దాన్ని దీంతో తాగాల?
తీసి అమ్మడమే. దెంత తాగల.
ఎంత ఈ కప్పుతో ఎంత?
ఆ కప్పు రెండు వందలు.
రెండు వందల కప్ప. ఇప్పుడు చూపిస్తావా తల్లి మాకు పాలు పితికి చూపిస్తావా?
తీసి తీసి
ఒకసారి చూపి ఎలా తీస్తావు పాలు అంటే ఈవిడ చెప్తుంది. ఒకసారి లైవ్లో కూడా చూద్దాం మనం పాలు ఎలా తీస్తుంది ఆవిడ. అలా రోజుకి ఎంత పాలు ఇస్తుందమ్మా?
పావు లీటర్ ఇస్తుంది.
రోజుకి పావు లీటరా? అంటే ఇటువంటి కప్పులు ఎన్ని వస్తాయి? చాలు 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 తల్లి, మరి చూపించడానికి. ఇటువంటి కప్పుతో ఎన్ని కప్పులు వస్తాయి?
ఇరవై కప్పులు వస్తాయి.
ఇరవై కప్పులు వస్తాయి. దీన్ని అట్లా తాగేయడమేనా?
పాలు తాగడమే.
ఒకసారి తాగుదాం మనం కూడా, మంచిది.
తాగుండ్రి, మంచిదే.
ఏం కాదా?
ఏం కాదు, మంచిది. వైద్యం తల్లిపాలు లెక్క అది.
తల్లిపాలు లెక్క. ఇది తాగడం వల్ల ఇది రోజుకి తాగాలా, ఒకసారి తాగితే సరిపోద్ది?
రోజు ఒకసారి తాగుతారు, రోజు తాగేళ్ళు మూడు పూటలు తాగుతారు, మూడు కప్పులు తాగుతారు పొద్దున.
మూడు కప్పులు. ఇది ఇప్పుడు తాగడం వల్ల ఏం జరుగుద్ది? ఇప్పుడు ఒకసారి తాగితే సరిపోద్ది?
ఒకసారి తాగితే సరిపోతుంది, తాగొచ్చు, సరిపోతుంది, తాగొచ్చు, ఏం కలిపి అక్కర్లేదు, తాగి.
సరిపోతుంది. తాగొచ్చా? ఇందులో ఏమైనా కలుపుకోవాలా? ఒకసారి తాగుదాము, పెద్ద ఆవిడ చెప్తుంది. నార్మల్గా ఆవు పాలు లాగానే ఉన్నాయి,
ఆవు పాలు లెక్క తల్లి పాలు లెక్కనే ఉంటుంది.
తల్లిపాలు లెక్కనే ఉన్నాయి. అంటే ఇది తాగడం వల్ల ఏ ఏమేమమ్మా తాగడం?
తల్లి పాలు లెక్క. ఉబ్బసం, ఆవేశం, దగ్గు, రొంప, కఫము, ఆస్మా, గురక, తిముర్లు, వాతము, కాలు నొప్పులు, నడు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్కి, షుగర్కి, బీపీకి అన్నిటికి పనిచేస్తుంది.
గ్యాస్ట్రిక్. అవును, ఇవన్నీ తగ్గాలంటే ఒకసారి ఒక కప్పు తాగితే సరిపోద్దా? ప్రతిరోజు తాగా?
ఒకరోజు మూడు కప్పులు తాగొచ్చు. ఒకరోజు మూడు కప్పులు మూడు కప్పులు
ఒకరోజు మూడు కప్పులు. మరి ఇప్పుడు ఒకరోజు ఇప్పుడు ఒక కప్పు ఇచ్చి అలా ఇప్పుడు చాలామంది కొనుక్కున్న వాళ్ళు ఎట్లా కొనుక్కుంటారు?
అలాగే మూడు కప్పులు ఇచ్చేస్తాం ఒకేసారి.
ఒకేసారి మూడు కప్పులు ఇచ్చేస్తారు. దాన్ని మూడు పూటలు తాగాలి.
ఒకేసారి మూడు కప్పులు ఇస్తే మూడు పూటలు తాగుతారు. ఒక కప్పు ఒకసారి తాగుతారు.
మూడు పూటలు తాగాలి, ఒకసారి తాగాలి.
అలాగా.
అంటే ఇప్పుడు తల్లి నువ్వు అక్కడి నుంచి కర్నూలు నుంచి వచ్చాను అంటున్నారు, మంచిర్యాల నుంచి వచ్చారు, మంచిర్యాల నుంచి తెలంగాణ నుంచి ఇక్కడ నెల రోజుల నుంచి ఇక్కడ ఎక్కడ ఉంటున్నారమ్మా?
మంచిర్యాల నుంచి, తెలంగాణ సింహాచలం కాడ ఉంటాం, అడివారం సింహాచలం.
సింహాచలం దగ్గర అడివారం దగ్గర ఉంటున్నారు. మళ్ళీ మీరు ఎప్పుడు మీ ఊరికి వెళ్ళిపోతారు?
ఇంకా ఊర్లు ఊర్లు చూసుకుంటే శివరాత్రికి వెళ్ళిపోతాం.
శివరాత్రికి వెళ్ళిపోతారు.
శివరాత్రికి
రోజుకి ఎన్ని కప్పులు అమ్ముతావు తల్లి నువ్వు?
రోజు ఒక అయితే బేరం అయితే ఇరవై కూడా అమ్మొచ్చు, ఒక పది ప పదిహేను ఇలా అమ్ముతాం.
అమ్ముతావు. మరి ఇక్కడ సింహాచలం దగ్గర ఎక్కడ ఉంటున్నారమ్మా? రోడ్డు మీద పడుకుంటున్నారా?
రోడ్డు మీద రోడ్డు మీద రోడ్డు మీద అడివారం కాడ రోడ్డు మీద పక్కన ఉన్నాం.
రోడ్డు మీద పడుకుంటున్నారు. రోడ్డు మీద పడుకుంటారు. ఈ ఇప్పుడు ఈ గాడిదకి ఫుడ్ ఏం పెడతారు తల్లి?
గడ్డి, తౌడు, కుడిది పెడతాం.
గడ్డి
గడ్డి పెడతాం, తౌడు పెడతాం, కుడిది పెడతాం, వాటర్ పెడతాం, ఫుడ్ పెడతాం.
ఫుడ్ పెడతారు. అది రోజుకి ఇప్పుడు బరువు మోస్తుందా? సాధారణంగా మనం అంటుంటాం కదా బరువు బరువు ఎంతవరకు బరువు మోస్తుంది?
మోస్తుంది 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 వంద కేజీలు మోస్తుంది. వంద కేజీలు, వంద కే.
వంద కేజీలు మోస్తుంది. అలాగా, ఓకే. ఇప్పుడు ఈ ఒకప్పుడు బరువులకు ఉపయోగించేవారు తల్లి గాడిద, కానీ ఈ పాలు తాగడం వల్ల ఎంత శ్రేష్టమైనవని మీకు ఎప్పుడు తెలిసింది?
ఇప్పుడు మా ప తాతల నుంచే మేము అమ్ముతాం గాడిద పాలు.
అమ్ముతారు.
తాతల నుంచి.
ఇప్పుడు ఇప్పుడు ఈ గాడిదని ఎప్పటి నుంచి నువ్వు పట్టుకొని తిరుగుతున్నావు తల్లి?
అవి మా ముత్తాతల నుంచి ఇప్పుడు పట్టుకొని తిరిగి సంవత్సరం పది సంవత్సరాలు అయిపోయింది. సంవత్సరం సంవత్సరం వస్తాం మేము వైజాగ్.
వైజాగ్ వస్తారు. ఇప్పుడు వైజాగ్ అయిపోయిన తర్వాత ఏ ఊరికి వెళ్తారు?
సంవత్సరం ఈ శ్రీకాకుళము అటు వెళ్తాం.
అలా వెళ్ళిపోతారు.
అలా అలా వెళ్ళిపోతాం. ఇంకా మళ్ళీ రాజమండ్రి, విజయవాడ, ఇలా అమలాపురం, యానం ఇలా చూసుకుంటూ వెళ్తాం. ఊరు ఊరు కాకినాడ గిట్ట వెళ్తాం ఇలాగ.
మళ్ళీ మీ సొంత ఊరు ఎప్పుడు వెళ్తారమ్మా?
సొంతూరు శివరాత్రి పండుగకి వెళ్తాం.
శివరాత్రి పండగకి వెళ్తారు.
ఇప్పుడు శీతాకాలం కదా.
వెళ్ళినప్పుడు దండి గట్టిగా దండి పట్టుకెళ్తారా?
ఏ పొట్ట మందమే మనం. అది అది
ఎంత వస్తుంది? ఎంత ఎంత పట్టుకెళ్తారు ఊరు వెళ్తేప్పుడు?
ఇది ఊరు వెళ్ళేటప్పుడు మన ఖర్చులు బట్టి ఉంటాయి కదా, పిల్లలకు చదువులు ఖర్చులు ఉంటాయి కదా. మిగిలింది మనకి మిగిలితే ఛార్జీలు సరిపోతాయి అలాగా.
ఓకే. అంటే ఇది ప్రస్తుతం నిజంగా కూటి కోసం కోటి విద్యలు అంటారు. చెప్తలే
కూలి పని, మన కూలి పని లెక్కనే. ఒక రోజు వెళ్తే ఒక కూలి పని వేస్తాం అలాగనే.
కూలి పని అంటే రోజుకి ఒక ఇరవై కప్పులు అమ్ముతావు.
ఇరవై కప్పులు అమ్మితే ఒక వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇలాగ వస్తాయి.
అందులో పదిహేను వందలు ఒక రెండు వందల రూపాయలు తిండి గాడిద ఖర్చు అయిపోతుంది.
గాడిద ఖర్చు అయిపోతుంది. మనం మాకు ఒక వంద రూపాయలు ఖర్చు అయిపోతుంది, మిగిలే ఒక వెయ్యి రూపాయలు అంతే.
వంద వెయ్యి రూపాయలు. అంటే ఇది కూటి కోసం కోటి విద్యలు అంటారు. నిజంగా ఊరు కాని ఊరు నుంచి వచ్చి ఈ మూగ జీవిని నమ్ముకొని ఈవిడ జీవనం సాగిస్తూ ఉంటుంది. అంటే గాడిదని ఇప్పుడు మనం చూస్తున్నాం, అంటే నైంటీస్లో చాలా ఎక్కువ ఉండేవి, ఇప్పుడు రాను రాను ట్వంటీ ట్వంటీ ఫోర్లోకి వచ్చాం, చాలా తగ్గిపోతున్నాయి. ఈ మూగజీవులు కూడా రేపొద్దున అంతరించిపోతున్న జాతులు ఇది కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం అప్పట్లో ఆ పల్లెటూళ్ళలో బరువుల కోసం ఎక్కువగా వాడుతుండేవారు, కానీ ఇప్పుడు ప్రతి చోట కూడా అప్పట్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుండేవి. ఇప్పుడు ఎప్పుడు ఇది చూస్తే ఇది చాలామంది ఇప్పుడు యంగ్ జనరేషన్ ఎవరు ఎవరైతే ఉన్నారో వారికి ఇదేంటో కూడా తెలియని పరిస్థితి. డాంకీ అంటే గాడిద అంటారని కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. సో ఈ విధంగా ఇప్పుడు ఈ నిజంగా ఈ గాడిద పాలు వల్ల ఎంత శ్రేష్టమైనవని కూడా చెప్తుంది. మనం కూడా తాగి కూడా చూసాం, చాలా ఆవు పాలు ఎట్లా ఉంటాయి అలాగే ఉన్నాయి, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి జాతుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించి ఇటువంటి జాతుల్ని పెంచి అధిక సంఖ్యలో ప్రొటెక్ట్ చేయాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. ఏదైతే ఉందో ఊరు కాని ఊరు నుంచి వచ్చి ఆ తల్లి ఈరోజు బతుకు జీవుడా అంటూ కూడా ఈ గాడిద నమ్ముకొని జీవనం సాగిస్తుంది. ఆ తల్లి నిజంగా ఆ శివరాత్రికి ఊరు వెళ్తారని చెప్తున్నారు. అప్పటి వరకు కూడా మొత్తం అన్ని ఊర్లు తిరుగుతాం, శివరాత్రికి ఊరు వెళ్తాము అని అంటున్నారు. నిజంగా శివరాత్రికి ఊరు వెళ్తున్నప్పుడు మంచిగా దండి పట్టుకెళ్ళి కుటుంబంతో సంతోషంగా ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, sumantv, విశాఖపట్నం.